ప్రజల దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. నేటి ధ్యానాంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 30 అధ్యాయము 19 వచనములో ఇలాగా దేవుని వర్తమానము దేవుడు మనకు అందిస్తున్నాడు. గమనించండి, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. గమనించండి, దేవుని యొక్క వర్తమానాన్ని వింటున్నాం. అందుకే ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరునోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువుతో ప్రతిదినము ప్రతినిత్యం మనము దేవుని స్తుతించుటకు ఇచ్చిన ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తూ అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు ఈ ఉదయకాలమున చేయడం మనందరినీ కూడా దేవుడు దీవించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఉత్తరమిచ్చే దేవుడు మనకున్నాడు. పిలవగానే పలికే దేవుడు మనకున్నాడు. ఈ దిన వాగ్దానం ఒకసారి గమనిస్తే ఆయన మనకు ఉత్తరమిచ్చే దేవుడు. అంటే మనము పిలవగానే వెంటనే ప్రత్యుత్తరమిచ్చే మహోన్నతుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయము 3వ వచనం గమనిస్తే, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదనని దేవుడు వాగ్దానం చేసి, నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయనకు మనం మొరపెట్టగలిగితే ఆయన ఉత్తరమిచ్చే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎంత పాపినైనా యేసయ్య చేర్చుకుంటాడు. మనం ఆయనకు మొరపెట్టగలిగితే, ఆయన అడగగలిగితే ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. ఆయన స్మరించగలిగితే, ఉచ్చరించగలిగితే ఆయన కృపావరాలు కుమ్మరిస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన వెంటనే ఉత్తరమిచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకే అంటున్నాడు, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. వెంటనే ఆయన ఉత్తరమిచ్చే దేవుడు. దేవుని బిడ్డలారా గమనించండి. అందుకనే అడుగు ప్రతివారి కూడా దేవుడు కృపావరాలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నేటి వాగ్దానం ఏంటంటే, ఈ దినము దేవుడు మనకు ఉత్తరమిచ్చే దేవుడు, వెంటనే ఆయన సమాధానమిచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నిజమైన దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మానవ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 9వ వచనం గమనిస్తే, నీవు పిలవగానే నీకు ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగానే నేను ఉన్నాను. చూసారు ఎంత గొప్ప వాగ్దానం. దేవుని బిడ్డలారా గమనించండి, నీవు పిలవగానే ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగానే నేను ఉన్నాను అని ఆయన పలికే దేవుడు, ఉత్తరమిచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాంటి గొప్ప దేవుని కలిగిన మనము నిజముగా దేవుని స్తుతించాలి, ఆయన నామాన్ని ఘనపరచాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, అవసరాలలో అక్కరలో ఆయన అడగలిగితే గొప్ప దీవెనలు, ఆశీర్వాదాలు దేవుడు మనకు కుమ్మరించడం మాత్రమే కాదు, వెంటనే మనకు ఉత్తరమిస్తాడు. దేవుని బిడ్డ గమనించండి. మరి నిజముగా ఇంత గొప్ప దేవుని కలిగిన మనము దేవుని స్మరించాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలి, దేవుని నామాన్ని మనం కొనియాడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నీవు మరి ఆయన మాట వినగానే, నీ మాట వినగానే వెంటనే ఆయన ఉత్తరం ఇస్తాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, మన కోసం ఆయన కనిపెట్టుకొని చూస్తాడు. ఎందుకంటే ఎవరు మొరపెడతారని దేవుడు కనిపెట్టుకొని ఉంటాడు. అందుకనే నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని దేవుని వాగ్దానం ఉంది. కనుక ఈరోజు వాగ్దానం ఏంటంటే, మనము ఆయన అడిగితే వెంటనే ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అంత మాత్రమే కాదు, నీ మాట వినగానే, గమనించండి, మనం ఎప్పుడైతే ఆయన అడుగుతామో మన మాట వినగానే ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే శ్రమలలో, బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మనము సతమతం అవుతున్నప్పుడు ఆయన ఒక్క మాట అడిగితే చాలు, వెంటనే ఆయన సమాధానం ఇస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మనకున్న ప్రతి సమస్య ఆయన ఎదుట ఉంచగలిగితే ఆయన సంపూర్ణంగా మేలు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క సన్నిధి మనకు ఎల్లప్పుడూ ఆయన తోడుగా ఇచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నీ మాట వినగానే నీకు ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రం కాదు, ఆయన అవసరాలు తీర్చే దేవుడు, మహానీయుడు. దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకునండి. ఆయన మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నీవు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదని అంటున్నాడు. మొరపెట్టే ప్రతి వారికి కూడా ఆయన ఉత్తరమిచ్చే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, దీవించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మరి ఉదయకాలమున దేవుని సన్నిధిలో మొరపెడదాం, అడుగుదాం. అడిగితే ఆశీర్వాదాలు ఇస్తాడు. మనం మొరపెడితే మన మొర వినే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగాలని పరిశుద్ధాత్మ దేవుని యొక్క కాపుదలు మన పైన ఉంచి దేవుడు దీవించున్నట్లు పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసము మనకు తోడయుండుగాక.